ఉచిత ప్రయాణాలు రెండు వందల కోట్లు. మహాలక్ష్మి పథకం సరికొత్త రికార్డు. ఆర్టీసీ జీరో టికెట్ల జారీలో కీలక మైలురాయి. ఆడబిడ్డలకు అభినందనలు CM Revanth రెడ్డి. మహిళలకు ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల ఆదా మంత్రి పొన్నం. ఇది జూలై ఇరవై రెండు నాటికి దాదాపుగా రెండు వందల కోట్ల జీరో టికెట్లను మహిళలకు జారీ చేసింది ఆర్టీసీ. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిందో దానికి అనుగుణంగానే నలభై ఎనిమిది గంటల లోపల మహిళలకు జీరో టికెట్లను జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చి రాగానే మహిళలకు భద్రతనివ్వడమే కాకుండా ఆర్థిక ప్రయోజనాన్ని కల్పించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా స్పష్టంగా అర్థమవుతున్నది. ఆర్టీసీ ఆస్తులను అమ్ముకోవాలి, ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయాలని గత ప్రభుత్వం ఆలోచన చేస్తే, ఆర్టీసీ లోపల మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఇస్తూ ఆర్టీసీ ప్రజా రవాణాన్ని ప్రజలకు ఎంత చేరువ చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నది.